రైతు సంఘం రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు ఈ నెల 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో జరగబోతున్నాయి. ఈ క్లాసులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి ఎంపిక చేయబడినటువంటి కార్యకర్తలు హాజరవుతున్నారు. ఈ క్లాసుల సందర్భంగా జరుగుతున్నటువంటి సదస్సుకు ఏఐకేఎస్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి విజయకృష్ణ గారు హాజరవుతున్నారు. దాంతోపాటు రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద 31వ తేదీ సాయంత్రం 6 గంటలకు ప్రత్యేకంగా అన్నదాత నృత్యం ఒకటి ప్రదర్శన చేయబడుతుంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ రంగంలో వస్తున్నటువంటి మార్పులు, ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, దాని మీద భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈ తరగతుల సందర్భంగా చర్చ జరుగుతుంది. అదే రకంగా కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాలు, కార్పొరేట్లకు ఏ రకంగా వ్యవసాయ రంగాన్ని కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తుంది, దాని మీద భవిష్యత్తు కార్యాచరణ ఏ రకంగా ఉండాలనేటువంటి అంశం మీద కూడా చర్చ జరుగుతుంది. దాంతోపాటు వ్యవసాయ శాస్త్రవేత్తలు, నిపుణులు కూడా ఈ క్లాసుల సందర్భంగా జరుగుతున్నటువంటి సెమినార్లలో పాల్గొంటారు. వాతావరణంలో వస్తున్నటువంటి మార్పులు, దాని మీద తీసుకోవాల్సినటువంటి చర్యల్ని కూడా ఈ సందర్భంగా చర్చ జరుగుతుంది. కాబట్టి రైతు అభిమానులందరూ కూడా ఈ క్లాసుల జయప్రదానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాం. దాంతోపాటు రైతు సంఘం కార్యకర్తలందరూ కూడా ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి సెమినార్లలో భాగస్వాములు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.